Devi Vaibhavam. ఈ దేవిని సౌందర్య లహరి అని కూడా అంటారు. శంకర భగవత్పాదుల వారు ఈ అమ్మవారిని సౌందర్య లహరిగా అభివర్ణించారు. ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి మనోహరి ఈ సౌందర్య లహరి. సమయ సుశ్రీ సారస్వత ఝరి ఈ సౌందర్య లహరి. ఈ సౌందర్య లహరి ఈశ్వర మనోహరి సమయ సుశ్రీ సారస్వత ఝరి సాయుధ్య లహరి ఈ సౌందర్య లహరి. సౌందర్య లహరి అంటే అమ్మవారి యొక్క సౌందర్యమును వర్ణిస్తారు మహానుభావుడు. ఎవరు వర్ణించారు అంటే శంకర భగవత్పాదుల వారు వర్ణించారు. పరమేశ్వరుడు ఈ శంకరాచార్యుల వారికి కావ్య లహరిని అనుగ్రహించాడు. నందీశ్వరుడు అడ్డు తగిలాడు, ఇది భూలోకానికి వెళ్ళడానికి వీల్లేదు అని పెనుగులాడుకున్నారు. కాబట్టి కొన్ని శ్లోకాలు మిగిలిపోయినాయి, కొన్ని శ్లోకాలు నందీశ్వరుడి దగ్గర ఉన్నాయి, కొన్ని శ్లోకాలు శంకర భగవత్పాదుల వారి దగ్గరకు వచ్చినాయి. వాటిలో రకరకాల అంకెలు చెబుతారు. శంకరాచార్యుల వారి చేతికి 41 శ్లోకాలు వచ్చినాయి అని, వీటి పేరు ఆనందలహరి అని, తర్వాత 100 శ్లోకాలుగా ఉంటాయి దీనిలో. ఈ అద్భుతమైనటువంటి దీనిని ఈ రోజున దేవీ వైభవంగా మీకు తెలియజేస్తాను. సౌందర్య లహరి గురించి రెండు మాటలు. లోగడ అనేక విషయాలు మనం చెప్పుకున్నాం. శంకరాచార్యుల వారి యొక్క మేధస్సు జ్ఞానమయం, ఆయన మనస్సు ప్రేమమయం, శిరస్సు తేజోమయం, వచస్సు కవితామయం. ఆయన మేధావులలో అద్వితీయుడు, భక్తి రసార్ద్ర హృదయాలలో మహనీయుడు, మంత్రతంత్ర మహిమాన్వితులలో గణనీయుడు శంకర భగవత్పాదుల వారు. ఆయనను గురించి ఎంతైనా చెప్పవచ్చు. ఎందుకని అంటే అపర శంకర స్వామియే భూమిపై శంకరాచార్యులుగా అవతరించి ధర్మస్థాపన చేసిన మహానుభావుడు ఆయన. మధుర భాషణంతో జన్మ జన్మల యొక్క అనుబంధాలు అవభూతులను కలిగించి దివ్యమైనటువంటి జన్మరాహిత్యమును పొందేటువంటి మార్గంగా ఆయన అపారమైనటువంటి ప్రేమతో నిరంతరం అరుణారుణ ప్రభలతో ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి ఆ సౌందర్య లహరిని అద్భుతంగా వర్ణిస్తారు. సౌందర్య లహరి గురించి కొన్ని విశేషాలు చెబుతాను. శ్లోకాలున్నాయి, మన సమయానుకూలంగా ముందు సౌందర్య లహరి గురించి రెండు మాటలు మీకు తెలియజేస్తాను. ఈ వైభవంలో అనురాగ లహరి, సచ్చిదానంద లహరి, శతసహస్ర అభివందనములు చేసేటువంటి సత్య సౌందర్య లహరిని నిత్య సౌందర్య లహరిగా ఈ లోకమునకు అందించారు. ఈ సౌందర్య లహరిని పారాయణ చేస్తారు కొన్ని కోట్ల మంది. అమ్మవారి యొక్క దివ్య వైభవంతో పులకరించిపోతారు ఈ లోకమంతా. ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు అంటే ఈ సౌందర్య లహరిని ఆరాధించే వాళ్ళు ఈ లోకంలో కొన్ని వర్గాల వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ భక్తులే. మంత్రమే గొప్పది, కొందరు తంత్రమే గొప్పది అంటారు మరికొందరు. ఇప్పుడు శాక్తేయులలో రకరకాలు ఉన్నాయి. మరికొందరు భక్తిగా ఉండాలి, ఈ మంత్రాలు తంత్రాలు అవన్నీ ప్రక్కన పెట్టినా భక్తితో అమ్మవారిని కనుక ఆరాధిస్తే మోక్షం కలుగుతుంది. కొందరు అంటారు సాధన చేయాలి, యోగ సాధన చేయాలి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే యోగ మార్గమే ప్రాధాన్యం అని అంటారు. మరి.